సార్, నార్థన్లో మీరు చెప్పినటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, అస్సాం, ఇతరత్ర ప్రాంతాలు గెలిచేటువంటి అవకాశం ఉంది, ఎందుకంటే ప్రజెంట్ ఉంది కాబట్టి. ఈ ద్రవిడియన్ కల్చర్ ఉన్నటువంటి మొన్న కొత్తగా పుట్టుకొచ్చినటువంటి పార్టీ విజయ్ పార్టీ టీవీఎం ఎలా చూస్తారు సార్? ద్రవిడియన్ కల్చర్తో నేను కేవలం సింగిల్ గా పోటీ చేస్తా, పులిలా పోటీ చేస్తా అని చెప్పేసి హీరో ఓన్లీ స్క్రీన్ మీద మాత్రమే విజిల్స్, క్లాప్స్ లేదంటే చప్పట్లు పడేటువంటి హీరో రేపు పొలిటికల్లో చక్రం తిప్పుతాడా అంటే?
అంటే మాట్లాడడం మీరు పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎలక్షన్ గెలిచిందా?
నో.
ఎందుకు?
సింగిల్ గా పోటీ చేశారు, అవగాహన లేకపోవడము.
పార్టీ మెషినరీ కావాలి, అది చంద్రబాబు నాయుడు దగ్గర ఉండే.
అవును.
నేను అప్పుడే చెప్పిన, ఇప్పుడు కాదు, 5 సంవత్సరాల ముందు ఇంటర్వ్యూలో చెప్తుండే, పవన్ కళ్యాణ్ సపోర్ట్ వచ్చి నన్ను విపరీతంగా తిడుతుండే ఈ మాట మీద. నేను చెప్పాను, ఒక హీరోని చూడడానికి 5 లక్షల మంది వస్తారు, మరి ఓటేయాలని లేదు కదా ఇక్కడ.
జనసేన నాయకుడు. ఓకే ఓకే
మీ కెపాసిటీ ఏంటి, వాళ్ళని కన్వర్ట్ చేసి ఓటేపియాలి అంటే పార్టీ మిషనరీ వచ్చిన ఒక్కొక్కరిని మీరు ఎంచుకొని మీరు కరెక్ట్ వన్ ట్రాక్ చేసి వాళ్ళతో ఓటు వేపియాలి.
ఎస్ miss yeah
ఆ మిషనరీ చంద్రబాబు నాయుడు దగ్గర ఉండే, ఆయన ఆర్గనైజింగ్ మ్యాన్, ఆయన దగ్గర టీడీపీ ఉండే, కార్యకర్తలు ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో పనిచేసేటున్నారు. పవన్ కళ్యాణ్ దగ్గర పార్టీ ఉంది, కానీ ఆ టైంలో కార్యకర్తలు ఉన్నారు, కానీ ఇట్లాంటి గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసేటోళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు లేరు.
ఓకే
అది డిఫరెన్స్. అది ఏ రోజు వచ్చిందో ఆ రోజు పవన్ కళ్యాణ్ కలిసిండు, స్ట్రైక్ rate 100% correct.
yeah
అదే మన ఈయన చిరాగ్ పాస్వాన్ కన్నా చిరాగ్ పాస్వాన్ నెంబర్ 2 అంట స్ట్రైక్ రేట్ లో, పవన్ కళ్యాణ్ నెంబర్ 1 అంట.
21కి 20
ఆయన 25, 29లో 19 కొట్టిండు.
19 గెలిచి.
సో అట్లా. సో కార్యకర్తలు ఉండాలి గ్రౌండ్ లెవెల్, మీకు ఎవరైనా ఉండండి, కార్యకర్తలు లేకుండా మీరు ఏం చేయలేరు.
ఓకే.
అది ఒక మేజర్ లెసన్. ఈ ఫిలిం స్టార్ అయినా కానీ ఎవరైనా కానీ మాట్లాడడం కూడా, నేను కూడా టేబుల్ మీద కూడా మాట్లాడతాను, నేను కలుస్తా 100 సీట్లు కలుస్తా 200 సీట్లు, అది నడవదు అట్లా.
అంటే ఇప్పుడు రూలింగ్ లో ఉన్నటువంటి పార్టీ నాయకులు కూడా వాళ్ళు రెడీగా లేరు సార్, ఎందుకంటే ఈయనతో అంటే విజయ్తో యా
స్ప్లిట్ చేసుకుని ద్రవిడియన్ ఓట్లు స్ప్లిట్ అవుతుంది, అది మంచిదే.
కానీ బీజేపీతో వాళ్ళు పొత్తు పెట్టుకోవట్లేదు, వీళ్ళు పొత్తు పెట్టుకోవట్లేదు, కానీ బీజేపీ మాత్రం మేము కీ రోల్ ప్లే చేస్తామని చెప్పేసి ఐఏఎస్ యూపీఎస్సీ ర్యాంకర్లు కూడా పోస్ట్ పోన్ వాళ్ళ వాళ్ళ అంటే విఆర్ఎస్ తీసుకొని బీజేపీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఎలా చూడొచ్చు సార్ వాళ్ళ రికగ్నేషన్?
అదంతా చెప్తా కరెక్ట్. అన్నామలై ఎక్కడి నుంచి వచ్చిండు?
ఓకే అన్న
అన్నామలై నా కూతురు మణిపాల్లో చదువుతున్నాడు, అన్నామలై అక్కడ ఎస్పీ ఉండే, ఉడిపి, ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఉండే, ఆయన రిజైన్ చేసి వచ్చేసిండు బయటికి, రిటైర్ చేసి.
ఎస్ అవును అవును ఐపీఎస్
అది సో టాలెంట్ వస్తారు మీకు, లేదని కాదు.
ఓకే
ఇప్పుడు ముందున్న టాలెంట్ కన్నా చాలా మటుకు ఇంప్రూవ్ అయింది ఇప్పుడు. స్టాలిన్ కూడా భయం ఉంది, ఎందుకంటే ద్రవిడియన్ ఓట్ ఒకసారి స్ప్లిట్ అయితే ఎవరికి బెనిఫిట్?
ఓకే
మనం మన బెంగాల్లో సారీ బీహార్ గురించి మాట్లాడినాం కదా, ముస్లిం ఓట్లు ఎట్లా స్ప్లిట్ అయితే ఎవరికి బెనిఫిట్ అయింది? అది అంతే. సో ఆ ఓటు అన్ని స్ప్లిట్ అయినా ఇంకా 10 పార్టీలు పెట్టుకుంటే ఇంకా మంచిది.
అంటే మీ సజెషన్ ఇప్పుడు విజయ్ పొత్తు పెట్టుకోవాలంటారా రూలింగ్ పార్టీతో?
అక్కర్లేదు, విజయ్ పొత్తు పెట్టుకోడు కూడా, విజయ్ ఎవరితో పెట్టుకోడాడు చూసుకోండి, చిన్న చిన్న పార్టీలతో పెట్టుకుంటారు, కానీ డిఎంకేతో పెట్టుకోరు, ఏఐడిఎంకేతో పెట్టుకోరు.
నాట్ బీజేపీ అక్కడ ఉన్నటువంటి. ఓకే, కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది, ఎందుకంటే అంటే ఏపీలో చూసుకున్నటువంటి కొన్ని కొన్ని సీట్లు మాత్రమే జనసేనకి ఇచ్చిన.
అంటే మీరు మొన్న ఆయన స్టాంపీడ్ జరిగింది కదా, చూశారు కదా స్టాంపీడ్ ఏం జరిగింది, క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోయారు.
యా అవును అవును
ఇంకా చంద్రబాబు నాయుడు కానీ మోదీ గారిని దానికన్నా పెద్ద ర్యాలీలు పెడతారు కదా, ఎవడన్నా చనిపోయిండా?
నో
అది అది
సపోర్ట్ అంటే ఇంటర్నల్ గా కూడా సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ అని కాదు, మీకు పార్టీ మెషినరీ కావాలి. ఆ మెషినరీ ఏ రోజు ఉండదో ఆ రోజు అప్పుడే మీరు ఒక కన్వర్ట్ చేయగలరు ఓట్స్, క్రౌడ్ ని ఓట్స్ గా కన్వర్ట్ చేయగలరు. అప్పుడు దాకా క్రౌడ్ క్రౌడ్ గానే ఉండిపోతుంది అంతే.
అదే చూసాం కదా, అంటే భవిష్యత్తులో పురాణాల్లో చదువుకున్నటువంటి చిరంజీవి పార్టీ రాజ్యం కూడా Yeah.
అదే మీరు ఏమైంది?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.